హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు అయితే నువ్వులు మునగాకు పచ్చడి చేస్తున్నాను. చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. నేను హెల్త్కి సంబంధించినవి చెప్పాలనుకుంటున్నాను. హెల్త్ విషయంగా నేను చాలా మోసపోయాను కాబట్టి హెల్త్కి సంబంధించి చెప్తున్నాను. మనకు కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం: జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, మునగాకు, నువ్వులు. నువ్వులు చాలా మంచిదండి, ఫైబర్ చాలా ఉంటుంది మనకి. కాల్షియం, ఎముకలు గట్టిపరిచే గుణం ఉంటుందండి నువ్వుల్లో. నువ్వులు ప్రతిరోజు ఫుడ్లో కూడా తీసుకోవాలి, తీసుకుంటే చాలా మంచిది. నేను నువ్వుల పాలు అయితే కంటిన్యూగా తాగుతాను. మామూలు పాలు కన్నా నువ్వుల పాలు చాలా మంచిది. అలాగే మునగాకు రక్తపుష్టి అండి. నన్ను ఆయుర్వేదం డాక్టర్ గారు మునగాకు డైలీ తీసుకోమన్నారు. అలాగే దానిమ్మ పండు డైలీ తినమని చెప్పారు. అవి కంటిన్యూగా చేస్తానండి. ఇంకో విషయం, నువ్వు మునగాకు పొడుము చేసుకుని డైలీ ఆహారంలో తీసుకోవాలి. నేనైతే పొడుము కూడా మీకు పరిచయం చేస్తాను. పొడుము కూడా డైలీ కూడా ఒక్కొక్క ముద్దలో పొడుము వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా మంచిది. ఆరోగ్యం కన్నా ఇంకేం కావాలండి మనకి? ఆరోగ్యం ఉంటే చాలు. నువ్వులు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఫస్ట్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేశాను. కూడా యాడ్ చేసేస్తున్నాను. పైన మన మునగాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. మునగాకు కూడా బాగా ఫ్రై అవుతేనే మన పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీల్లో కానీ, దోశల్లో కానీ, అన్నంలో కానీ చాలా మంచిదండి. నేను అంతమాను మునగాకు ఏదో రూపంలో చట్నీ కానీ, పప్పులో కానీ, పొడుము కానీ చేసుకుని తింటుంటాను. ఎందుకంటే మెడిసిన్ వల్ల పని అవ్వంది. మునగాకు మెడిసిన్ కింద పనిచేస్తుందటండి బాడీకి. కానీ రక్తం బాగా పుట్టాలి అంటే మునగాకు వల్లే సాధ్యమవుతుందని చెప్పారు డాక్టర్ గారు. కానీ వేడండి, విపరీతమైన వేడి, కళ్ళు మండిపోద్ది, బుర్రంతా వీపు వచ్చేస్తుంది. కానీ మజ్జిగ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి.
అన్నీ నా హెల్త్కి సంబంధించి ప్రతీది కూడా నేను కేర్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఆపరేషన్ చూస్తే బడ్జెట్ ఎక్కువ అంటున్నారు, కనీసం ఇలాంటివైనా పాటించాలి కదా, చూద్దాం నా అదృష్టం ఎంతవరకు ఉందో అనేసి నేను చాలా కేర్ఫుల్గా చూసుకుంటున్నానండి నా హెల్త్ అయితే. అయిపోయిందండి, మిక్సీ పట్టేస్తాను. మళ్ళీ మామూలుగా చింతపండు అంత ఎక్కువ వేయట్లేదు, పులుపు ఎక్కువ తినకూడదు, నేను కొద్దిగా వేస్తున్నాను. అన్నీ వేయించి మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటే ప్రాసెస్ అంతా సింపుల్ అండి. ఉప్పు యాడ్ చేసుకోవాలి సరిపడగా, కొద్దిగా వాటరు. పచ్చడి మిక్సీ పట్టేసుకున్నాం కదండి, కొద్దిగా పోపు వేసుకుంటే బాగుంటుంది. చాలామందికి మునగాకు పచ్చడి చేసుకొని తెలీదు, నాకు తెలుసు, కొంతమందికి మాత్రమే తెలుసు అనుకుంటున్నాను. అందుకే మీకు పరిచయం చేస్తున్నానండి నా ఛానల్ ద్వారా, కొంతమందికైనా తెలుస్తుంది అనేసి. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా మంచిదండి. ఎప్పుడు కూడా రొటీన్గా నాన్ వెజ్జే కాకుండా వెజ్ కూడా అలా తింటుంటే మంచిదండి. ఆకుకూరలు కూడా తింటుండాలి అప్పుడప్పుడు. పూర్తిగా ఆరోగ్యం క్షీణించిపోయిన తర్వాత మనకు ఆరోగ్యం రావాలన్నా రాదు, ఆ కేర్ ఏదో ఫస్టే తీసుకోవాలి. కాకపోతే నేను నెగ్లెక్ట్ చేశాను, నాకు ఎలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు. కానీ వచ్చిన తర్వాత ఏం చేస్తాం మరి, తప్పదు. కొంతవరకు మనకు మనం ప్రయత్నించాలి కదా కొన్ని కొన్ని. ఇవన్నీ బాగా వేగిన తర్వాత లాస్ట్లో మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఈ పోపులో యాడ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
నా ఛానల్ మీకు నచ్చితే కనుకండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి వీడియో కూడా హెల్త్కి సంబంధించి మనకి ఏదోటి సబ్జెక్ట్ ఉండేలాగే పెడుతున్నాను. కానీ ఎందుకో నా ఛానల్ మధ్యరాక నా ఆఫ్ చేసిన మూలాన ఏంటో మరి నా సబ్స్క్రైబర్స్ కూడా చూడడం లేదండి. కానీ వాళ్ళ వరకు వెళ్తుందా లేదా అని అనుకున్నాను. కానీ నిన్న పాత సబ్స్క్రైబర్స్ అండి జగదీష్ గారు అని ఆయన కామెంట్ చేశారు. ఫస్ట్ నుంచి కూడా కామెంట్ చేస్తారు ఆయన. ఆయన వచ్చిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చిందండి నాకు. నా ఛానల్ బాగానే వెళ్తుందని అనుకున్నాను. ఇప్పుడు ధైర్యం వచ్చిందండి. పాపం మంచి ఎంకరేజ్ చేస్తారండి ఆయన. ఇంకొక ఆయన కూడాను కలవలసిన గారని ఆయన రావట్లేదు, అంటే వాళ్ళ వరకు వెళ్ళట్లేదమ్మా నా వీడియోలు. ఎంకరేజ్ చేస్తారు చాలు, మాట సాయం ఉంటే చాలు, ఏ సాయం లేకపోతే అంతకన్నా ఏముందండి. నా అదృష్టం ఎలా ఉంటే అలా అవుతుంది. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఒక్కసారి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిది. నువ్వుల్లో మనం ఎముకలు గట్టిపరిచే గుణం ఉందండి. ఫైబర్, కాల్షియం అన్నీ సరిపోవల్లో ఉంటాయి. నాకు మన రక్తాన్ని శుద్ధి చేసి రక్తం పుట్టించే గుణం ఉందటండి. నాకైతే తెలీదు, డాక్టర్ గారు చెప్పిందే మీకు చెప్తున్నాను. డైలీ కూడా మీరు మునగాకు తీసుకోమని నాకు చెప్పారు. మేము రాజమండ్రిలో ఉంటున్నామా, సిటీలో ఉంటున్నామా, మాకు మునగాకు దొరకట్లేదండి. కానీ మీకు దగ్గరలో ఉన్నప్పుడు మునగాకు మాత్రం కంటిన్యూగా తీసుకోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని బట్టి అందరూ కూడా మునగాకు తీసుకోవడం చాలా మంచిది. ఆషాఢ మాసం అండి, పప్పు ములక్కూర ఎక్కువ చేసుకుంటారు. తెలిసిన వాళ్ళు మాత్రం, తెలియని వాళ్ళు ఏమో నాకు తెలీదు. తెలియని వాళ్ళకి చేరాలన్నదే నా ఉద్దేశం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి. మంచి మంచి వీడియోలు మీకు పరిచయం చేస్తాను. నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.